హలో అండి. ఈ మొక్క చూస్తున్నారు కదా, దాదాపు మొక్కలు పెంచే వాళ్ళందరికీ కూడా ఈ మొక్క ఐడియా ఉంటుంది. ఇది వచ్చేసి గెస్ చేయొచ్చు, చాలా ఈజీగా గెస్ చేయొచ్చు. ఇదేదో కాదండి, కంద మొక్క. యాక్చువల్లీ ఇది అసలు నేను వేసిందైతే కాదు, ఎక్కడో చిన్న ముక్క మిగిలిపోయి ఉంటుంది. నేను వేస్ట్ ఒక నైన్ ఇంచ్ గ్రో బ్యాగ్ ఒకటి పాడైపోయిన మట్టి ఉంటే అందులో పడేసి ఆ మట్టి అందులో వేసేసి ఉంచాను. అందులో చిన్న మొక్క ఉందేమో, ఇది వెంటనే మొక్క వచ్చేసింది. సో నిన్న చూస్తుంటే మొక్క బాగా వాడిపోయినట్టు అనిపించింది అనమాట. ఓకే, ఇంకా రెడీ అయ్యి ఉంటుంది, అసలు చూద్దాం. ఎక్స్పెక్ట్ కూడా చేయలే లోపల దుంప ఫామ్ అవుతుంది అని కూడా. చేసి జస్ట్ దాన్ని బోర్లిచ్చి చూస్తే ఏమైందంటే చాలా కంద బాగానే వచ్చేసింది, దుంపలు అయితే వచ్చేసి ఉన్నాయి. ఇదైతే ఒక సర్ప్రైజింగ్ హార్వెస్ట్ అనే చెప్పుకోవచ్చు. జస్ట్ ఒక నైన్ ఇంచ్ గ్రో బ్యాగ్లోనే మనకి ఇంత వచ్చిందనమాట. సో మనకి ఏవి కూరగాయలు లేవు అన్నప్పుడు అప్పుడప్పుడు మన గార్డెన్లో ఇలాంటి సర్ప్రైజెస్ కూడా దొరుకుతూ ఉంటాయి. సో బయట కొనే అవసరం లేకుండా దాదాపుగా దుంప జాతి కూడా చాలా ఈజీగా పెంచు. కంద అయితే ఇంకా చాలా ఈజీ, కొంచెం చిన్న పాట్లైనా సరే చాలా బాగా వస్తుంది, చిన్న మొక్క అయినా చాలు.